కొడిమ్యాల మండలంలోని కొండాపూర్ గ్రామానికి చెందిన కందుల రమణారెడ్డి కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ లో చేరారు. ఎడెల్లి పరశురాములు, నారాయణ, రాజిరెడ్డి, బాపురెడ్డి, మల్లయ్య, సంజల్, సత్యం, అజయ్, నరేష్లు తాజా మాజీ సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షులు పురుగోటి కృష్ణారావు, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పులి వెంకటేష్ గౌడ్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కరీంనగర్ మాజీ పార్లమెంట్ సభ్యులు బోయినపల్లి వినోద్ కుమార్, చొప్పదండి మాజీ శాసనసభ్యులు సుంకె రవిశంకర్ గారు పార్టీలో చేరిన వారికి గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం వినోద్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర సాధన కోసం పుట్టిన బీఆర్ఎస్ పార్టీయే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందన్నారు. అమలు కాని హామీలిచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని ఆరోపించారు. భవిష్యత్తు బీఆర్ఎస్ పార్టీ ధరని మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా పరిషత్ అధ్యక్షురాలు దావా వసంత, తులా ఉమా, కొడిమ్యాల, మల్యాల మాజీ జడ్పీటీసీలు పునుగోటి ప్రశాంతి, కృష్ణారావు, కొండపలకల రామ్మోహన్ రావు, మాజీ market committee chairman Korandla Narender Reddy, నియోజకవర్గంలోని పిఎస్సిఎస్ చైర్మన్లు బోయినపల్లి మధుసూదన్ రావు, ఐల్నేని సాగర్ రావు, దూలం బాలాగౌడ్, పోలు రాజేందర్, విద్యార్థి విభాగం జిల్లా కోఆర్డినేటర్ జావా మధుసూదన్ రెడ్డి, నాయకులు చిలుక రవీందర్, నాగేశేఖర్, కొంకటి శేఖర్, కొత్తూరు స్వామి, బండపల్లి అంజన్ కుమార్, కాగిత రాజు, లింగాగౌడ్, రమేష్ గౌడ్, ఏగుల తిరుపతి, గరిగంటి మల్లేశం, బొడ్డు రమేష్, నరేష్, రొడ్డా శరత్, చిర్రా సుధాకర్, సురభి సాగర్రావు, పోచయ్య, దేవయ్య, మల్లయ్య, లక్ష్మణ్, చంద్రశేఖర్, రాకేష్, సల్మాన్, చందు, గంగరాజం, శ్రీనివాస్ తదితర నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ సాధించారు. తెలంగాణ జాతి అంటే మన కేసీఆర్ గారు. నేను చెప్పగా అందుకే అప్పటి నుంచే నేను ఇంప్రెస్ అయ్యాను. కేసీఆర్ గారు అంటే నాకు చాలా గౌరవం అప్పటి నుండి. ఎందుకంటే ఒక రాష్ట్రం రావాలంటే చిన్న ముచ్చట కాదు. ఒక రాష్ట్రం ఏర్పడాలంటే దానికి ఎంతో మంది త్యాగం కావాలి, దానిని ముందుండి నడిపించే నాయకుడు కావాలి. ఆ నాయకుడు మన కేసీఆర్ గారు. అందుకే కేసీఆర్ గారి మనం 15లో అభివృద్ధి చూసాం. మన రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందింది, రైతులు ఎంత ఇబ్బంది పడకుండా బతికారు.
ప్రజలకు ఏమైనా చేద్దాం, ఇలా ధాన్యం కొనుగోలు జరగక ధాన్యం తడిసిపోతా ఉంటే ఏ అధికారి పట్టించుకునే పరిస్థితి లేదు. ఏ ప్రజాప్రతినిధి మంత్రో ఎమ్మెల్యే కూడా ఆ ధాన్యం కొనుగోలు సెంటర్ల దిక్కు పోయే పరిస్థితి లేదు. మొలకెత్తుతున్నాయి, రంగు మారుతున్నాయి. ఇదే కేసీఆర్ గారు అయితే కరోనా కాలంలో కూడా, కరోనా కాలంలో కష్టకాలంలో కూడా ఫస్ట్ ఎమ్మెల్యేల జీతాలు, అధికారుల జీతాలు అన్ని కూడా బంద్ పెట్టండి, రైతులను ఆదుకోండి, రైతులకు డబ్బులు వేయండి, ధాన్యాన్ని కొనుగోలు చేయండి అని చెప్పి పిలిపించినటువంటి రైతు బాంధవుడు మన కేసీఆర్ గారు. గురుకులకు గొర్రెలు పంపిణీ చేసి వాళ్ళ జీవితాలు వెలిగిపోయాడు. అదే గురుకుల పాఠశాలలు 1000 పైగా గురుకుల పాఠశాలలు పెట్టి అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని అమలు చేసినటువంటి గొప్ప ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మరి అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఇలా అంబేద్కర్ గారి విగ్రహాన్ని 125 అడుగుల విగ్రహాన్ని పెట్టినటువంటి చరిత్ర ఈ దేశంలో దళితుల మీద ప్రేమ ఉన్న ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే అది కేసీఆర్ గారు మాత్రమే. ఇవాళ దేశానికి అన్నం పెట్టే రైతులను చనిపోతే 5 లక్షలు ఇవ్వాలని ఒక ఆశయాన్ని పెట్టి చనిపోయిన ప్రతి రైతులను 5 లక్షలు ఆదుకున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి దేశ చరిత్రలో ఎవరు చేయనటువంటి పనులు చేస్తే మొన్న మాయ మాటలకు, మోసం మాటలకు మరి మోసమైన ఇవాళ ప్రజలందరూ కూడా మళ్ళీ కేసీఆర్ గారే రావాలి, కేసీఆర్ గారు వస్తేనే మళ్ళీ మా బతుకులు బాగుపడతాయని చెప్పి ప్రజలు భావిస్తున్నారు.
అది ముఖ్యమంత్రి కావచ్చు, రాజకీయాలు కావచ్చు, కుటుంబం కూడా కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఒకరిని బదనాం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే మనమే భ్రష్టు పడతాం. తప్పు చేసిన వాడైనా కూడా పక్కకు పెట్టి నీకు బాధ్యతలు ఏదైతే ఇచ్చారో దాని పని చేయాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఒక 6 నెలలు ఏమీ మాట్లాడకపోతే తెలంగాణ రాష్ట్ర సమస్యలను అవగాహన చేసుకొని పనిలో పడితే ఇంత తొందరగా తుప్పు పట్టకపో. తెల్లారినిచ్చేలే కేసీఆర్ గారి పైన, కేసీఆర్ కుటుంబం పైన నేను మాట్లాడితే ప్రజల నుండి స్పందన వస్తుంది అనుకున్నాను. ఇలా బూమరాంగ్ అయింది. అంటే అదే మన తిరుగుబాటు అయింది. నాకైతే చాలా బాధేస్తుంది. గ్రామీణ ప్రాంతాల పట్ల చాలామంది ప్రజలు టీవీ ఛానళ్ళు పోయి మాట్లాడితే బాధాకరమైనటువంటి భాషలో మాట్లాడుతున్నారు. నాకైతే నచ్చుతలేదు. ముఖ్యమంత్రిని ఆ విధంగా తిట్టాలని అయితే నేను అనుకోవడం లేదు. కానీ దురదృష్టవశాత్తు ఎందుకు తిడుతున్నారు ఇట్లా ప్రజలని చెప్పి నేను ఆలోచిస్తే నాకు అర్థమైన భాష, నాకు అర్థమైన అవగాహన ఏంటంటే, యథా రాజా తదా ప్రజలు. రాజే అట్లా మాట్లాడితే ప్రజలు అట్లే మాట్లాడారు. కృష్ణారావు నన్ను నవ్వుతాడు, కరెక్టే. మరి అట్లా మాట్లాడిండు ఎవరు? ఆయన మాట్లాడాడు. కండ్రూడ బిక్తా, పేగులు మెడలు వేసుకుంటా, ఇంకా అంతకంటే తొక్కుతా, పండేసి తొక్కుతా, తొండలు దొరలగొడతా, చెడ్డి లాగుతా, ఇవన్నీ మాట్లాడేసరికి రేవంత్ రెడ్డి గారు మాట్లాడేసరికి ఏమైందంటే, ఇలా ఏ టీవీ ఛానల్లో ఇట్లా మైక్ పెడితే అబ్బాబా గలీజ్గా మాట్లాడతాను, నాకు బాధేస్తాను. ముఖ్యమంత్రి ఆ విధంగా మాట్లాడద్దు, విమర్శిద్దాం, బ్రహ్మాండంగా విమర్శిద్దాం, కానీ ఆ విధంగా మాట్లాడుతున్నారు.